Praise the Lord. యేసయ్య ఆశీర్వాదాలు ఐదు రొట్టెలు రెండు చేపలు అనే ఈ కార్యక్రమాన్ని వీక్షిస్తున్న మీకు మహోన్నతుడు, మహాగణుడు, సర్వశక్తిమంతుడు, సర్వాధికారి అయిన యేసుక్రీస్తు దివ్యమైన శ్రేష్టమైన నామములో శుభములు ఆశీర్వాదములు మీకు మీ కుటుంబానికి కలుగునుగాక. మీరు, మీ బిడ్డలు, మీ కుటుంబం అంతా క్షేమంగా ఉన్నారా? క్షేమంగా ఉన్నారని, క్షేమంగా ఉంటారని ప్రభువుని స్తుతిస్తూ ఉన్నాను. దేవునికి మహిమ కలుగునుగాక. ప్రభు అయిన యేసుక్రీస్తు ఈరోజు మనకిచ్చిన వాక్యాన్ని ధ్యానించుకుందామా? యెషయా గ్రంథము యాభై నాలుగవ అధ్యాయము పదిహేడవ వచనము. నీకు విరోధముగా రూపింపబడిన ఏ ఆయుధమును వర్ధిల్లదు. న్యాయ విమర్శలో నీకు దోషారోపణ చేయు ప్రతి వానికి నీవు నేరస్థాపన చేయుదువు. యెహోవా యొక్క సేవకుల నీతి నా వలన కలుగుచున్నది, ఇది వారి స్వాస్థ్యము, ఇదే యెహోవా వాక్కు. దేవునికి మహిమ కలుగునుగాక. అవునండి, సేవకులు నీతి, ఈ నీతి అనేది దేవుని వలన కలుగుచున్నది. సేవకులు పరిచర్య కొరకు ఏర్పాటు చేయబడిన వారు. సంఘము దేవుని కొరకు ఏర్పాటు చేయబడింది. ఇక్కడ చెప్పుచున్న మాటలన్నీ కూడా సంఘమును గురించి చెప్పుచున్నటువంటి మాటలు. సంఘమును ప్రభువు ఆదరించాలని చూస్తూ చెప్పుచున్నటువంటి మాటలు. దేవునికి స్తోత్రము కలుగునుగాక. మన ప్రభువు ఆదరణకర్త, ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, నిత్యుడగు తండ్రి, బలవంతుడగు దేవుడు, సమాధానకర్త. ఆదరించి నీకు సమాధానాన్ని ఇచ్చే దేవుడు మన ప్రభు అయిన జీవము కలిగిన యెహోవా. ఈ సంఘమును గురించి చెప్పుచున్నటువంటి మాటలు ఎంతో శ్రేష్టమైనవి. దేవుని బిడ్డ, ఆదరణ లేక ఉన్నావా? అలసిపోయి ఉన్నావా? శ్రమలలో ఉన్నావా? కష్టంలో ఉన్నావా? కన్నీటిలో ఉన్నావా? నీ కన్నీరు దేవుడు చూస్తూ ఉన్నాడు. నీ శ్రమలు దేవుడు చూస్తూ ఉన్నాడు. అయితే దేవుడు నిన్ను శ్రమల్లో నుండి విడిపించాలనుకుంటున్నాడు. నిందల్లో ఉన్నావా? నిన్ను నిందల నుండి ప్రభువు విడిపించాలనుకుంటున్నాడు. ఇదిగో, నీవు ఏ అర్హత లేక, ఏ యోగ్యత లేక నీవు ఉన్నావా? అయితే ఇక్కడ కొన్ని మాటలు రాయబడి ఉన్నాయి, చదువుదామా? ప్రభు ఏమని మాట్లాడుచూ ఉన్నాడో ఇదే అధ్యాయము మొదటి వచనములో, గొడ్రాలా, పిల్లలు కననిదానా, జయగీతమెత్తుము. ప్రసవ వేదన పడనిదానా, జయకీర్తననెత్తి ఆనందపడుము. సంసారి పిల్లల కంటే విడవబడిన దాని పిల్లలు విస్తారమగునని యెహోవా సెలవిచ్చుచున్నాడు. నీ గుడారపు స్థలము విశాలపరచుము, నీ నివాస స్థలముల తెరలు నిరాటంకముగా సాగనిమ్ము. త్రాళ్లను పొడుగు చేయుము, నీ మేకులు దిగగొట్టుము. కుడివైపునకును ఎడమవైపునకును నీవు వ్యాపించెదవు. నీ సంతానము అన్యజనముల దేశమును స్వాధీనపరుచుకొనును, పాడైన పట్టణములను నివాస స్థలములుగా చేయును. భయపడకము, నీవు సిగ్గుపడను అక్కరులేదు. అవమానమును తలంచకము, నీవు లజ్జపడనక్కరులేదు. నీ బాల్యకాలపు సిగ్గును
మరచుదువు.
నీ వైధవ్యపు నిందను ఇక మీదట జ్ఞాపకము చేసుకొనవు. నిన్ను సృష్టించిన వాడు నీకు భర్త అయి ఉన్నాడు. సైన్యములకు అధిపతియగు యెహోవా అని ఆయనకు పేరు. ఇశ్రాయేలు యొక్క పరిశుద్ధ దేవుడు నీకు విమోచకుడు, సర్వలోకమునకు దేవుడని ఆయనకు పేరు. సంసారి పిల్లల కంటే
విడువబడిన దాని పిల్లలను
వృద్ధి చెందిస్తాడు అనే మాటకు అర్థం ఏమిటంటే, యోగ్యత లేనటువంటి నీకు, యోగ్యత లేనటువంటి మనకు, యోగ్యత లేనటువంటి వారికి, విడువబడిన వారికి, ఏకాకి అయిన వారికి, ఒంటరి అయిన వారికి, బలహీనులైన వారికి దేవుడే బలముగా ఉండబోతున్నాడు. దేవుడే తోడుగా ఉండబోతున్నాడు. అన్ని యోగ్యతలు కలిగి ఉన్న వారికంటే ఏ యోగ్యత లేని వారినే దేవుడు హెచ్చించాలనుకుంటున్నాడు. విడవబడిన వారినే దేవుడు ఆదరించాలనుకుంటున్నాడు. ఒంటరైన వారినే దేవుడు బలపరచాలనుకుంటున్నాడు. కాబట్టి దేవుని బిడ్డ, నువ్వు విడవబడినట్టుగా నువ్వు బాధపడద్దు. నువ్వు విడవబడ్డానని బాధపడద్దు, కృంగిపోవద్దు. దేవుడు నీ దేవుడు నీ కష్టాన్ని చూస్తున్నాడు, నీ శ్రమను చూస్తున్నాడు, నీ కన్నీటిని చూస్తున్నాడు. ఆయన తప్పక జవాబిస్తాడు. సంసారి పిల్లల కంటే విడవబడిన దాని పిల్లలను దేవుడు బలవంతులనుగా చెయ్యబోవచ్చు ఉన్నాడు. ఆ విడవబడిన వారము అది నీవే అయ్యుండొచ్చు. నీ పరిస్థితులు విడవబడినట్లుగా ఉన్నాయేమో, నీ స్థితిగతులు విడవబడినట్లుగా ఉన్నాయేమో, నీ పని అయిపోయినట్లుగా ఉన్నదేమో, కానీ నీ పని అయిపోదు. ప్రభువు నీకు తోడుగా ఉంటాడు. దేవునికి స్తోత్రము కలుగునుగాక. హల్లెలూయా. ఇక్కడ చూసినట్లయితే కుడి వైపునకును ఎడమ వైపునకును నీవు వ్యాపించెదవు. నీ సంతానము అన్య జనముల దేశమును స్వాధీనపరుచుకొనును, పాడైన పట్టణములను నివాస స్థలములుగా చేయును.
నీవు సిగ్గుపడనక్కర్లేదు, నీవు లజ్జపడను అక్కర్లేదు. సిగ్గెందుకు పడాలి, లజ్జెందుకు పడాలి? నీ దేవుడు నిన్ను ఆశీర్వదిస్తాడు. ఎక్కడ తలదించుకున్నావో అక్కడ దేవుడు నిన్ను తల ఎత్తుకునేటట్లుగా చేస్తాడు. ఎక్కడ అవమానించబడ్డావో అక్కడ దేవుడు నిన్ను హెచ్చించి నీ నామాన్ని మరి గొప్ప చేస్తాడు. దేవునికి మహిమ కలుగునుగాక. కాబట్టి ధైర్యంగా ఉండు. నీకు విరోధముగా రూపింపబడిన ఏ ఆయుధము వర్ధిల్లదు. అవును, ఎంతోమంది ఎన్నో విధాలుగా నిన్ను పడేయాలని, నిన్ను లేకుండా చేయాలని చూస్తున్నారు. అయితే ప్రభు పాదాలు పట్టుకో, ప్రభువును వేడుకో, ప్రభు నీ పక్షాన ఉంటానని ఈరోజు వాగ్దానం చేస్తున్నాడు. నీ పక్షాన దేవుడు ఉంటాడు. ప్రార్థన. తండ్రి, మీకు వందనాలు, దేవాస్తోత్రాలు. ఎవరైతే తండ్రి విడువబడిన స్థితిలో ఉన్నారు, ఎవరైతే ఒంటరి అయిన స్థితిలో ఉన్నారు, ఎవరైతే ఏకాకి అయిన స్థితిలో ఉన్నారు, ఎవరైతే ఎన్నికలేని స్థితిలో ఉన్నారు, ఎవరైతే త్రోసివేయబడి నెట్టివేయబడిన స్థితిలో ఉన్నారో, కృంగిన స్థితిలో ఉన్నారో, అలాంటి వారిని బలపరుస్తున్నావు, మాట్లాడుతున్నావు తండ్రి, నీకు వందనాలు. దేవా, ఈరోజు ఎవరెవరైతే బలహీన స్థితిలో ఉన్నారు, బలహీనమైన పరిస్థితులు ఎదుర్కొంటున్నారు, కరువులో ఉన్నారు, రోగంలో ఉన్నారు, శోధనలో ఉన్నారు, కష్టంలో ఉన్నారు, శ్రమలో ఉన్నారు, నాయనా వారి హృదయంలో ఉన్న బాధ వేదన అంతా నీ వెరుగుదు తండ్రి. ఏ బిడ్డ ఏ స్థితిలో ఉన్నా తండ్రి విడిపించండి. అయ్యా, నువ్వు సిగ్గుపడనక్కర్లేదు అంటున్నావు, నువ్వు లజ్జపడనక్కర్లేదు అంటున్నావు, కుడికి ఎడమకు విస్తారమగుతావు అంటున్నావు తండ్రి, నీకు వందనాలు. నీ వాగ్దానం మేము నమ్ముచున్నాం, మేము నమ్ముచున్నాం, మేము నమ్ముచున్నాం, మేము విశ్వసిస్తున్నాము తండ్రి. తప్పక కార్యము చెయ్యండి. అనుకున్నది అనుకున్నట్టుగా నువ్వు జరిగిస్తావు రాజా. అనుకున్నది అనుకున్నట్టుగా జరిగి గొప్ప సాక్ష్యము కూడా నాయన నీ బిడ్డలు చెప్పుట మేము కల్లారా చూస్తాము తండ్రి, నీకు వందనాలు. దేవా, నీ బిడ్డలను ఆశీర్వదించి దీవించి అన్ని విషయాలలో మేలుతోనూ కృపతోనూ కనికరముతోనూ నింపి వారికి విరోధముగా రూపింపబడిన ప్రతి ఆయుధమును వర్ధిల్లింపకుండా చేసి ఆ ఆయుధాన్ని లయపరిచి నీ బిడ్డల పక్షాన మీరుండమని యేసుక్రీస్తు శ్రేష్టమైన దివ్యమైన నామంలో ప్రార్థించుచు అడిగి వేడుకొనుచున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. దేవుడు ఈ రోజంతా మీకు మీ కుటుంబానికి తోడై ఉండి మిమ్మల్ని, మీ బిడ్డలను, మీ కుటుంబాన్ని చక్కగా దేవుడు నడిపించునుగాక. అపవాది ఆలోచనలను దేవుడు లయపరచునుగాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్.